చెల్లిది.
లోపల ఉన్నారు.
మీరేనమ్మా?
మీ పేరమ్మా? దామ్మా. నువ్వేం చదువుతున్నావు తల్లి? నైన్త్కి వచ్చి.
నువ్వు 10th క్లాసా? 10th అయిపోయింది. పాస్ అయ్యావా?
మీకు ఏదన్నా చెప్పారమ్మా గవర్నమెంట్ వాళ్ళు? ఏదన్నా గవర్నమెంట్ వచ్చి ఏదన్నా అమ్మా మీకు ఇల్లు కట్టిస్తాం కానీ, లేదా ప్రభుత్వం నుంచి ఏదన్నా డబ్బులు ఇస్తాం కానీ?
సీఎం రిలీఫ్ ఫండ్ పంపిస్తున్నారు.
ఇస్తామన్నారు.
అన్నారు. కానీ చూడండి అండి, ఇంత నిరుపేద కుటుంబానికి కనీసం ప్రభుత్వం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో ఉన్నటువంటి మన ఎలక్ట్రికల్ షాక్ కొట్టి చనిపోయినటువంటి ఒక పల్లం సురేష్ యొక్క బాధితుడి ఇంటికి వచ్చాము పరామర్శించడానికి. కనీసం ఆ యొక్క ఇల్లును గమనించినట్టయితే, ఎవరైనా సరే ఒక మనిషి చనిపోతే ఈ యొక్క భారత రాజ్యాంగం పట్ల, కార్మిక చట్టాల పట్ల తప్పనిసరిగా ఆ కార్మికుడు చనిపోతే దానికి సంబంధించినటువంటి ఎవరైతే పని చేయించుకుంటా ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా కూడా వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా, ఆవశ్యకత ఉంది. వాళ్ళు ఒక న్యాయబద్ధంగా ఒక సాక్షాత్తు ఒక ఇంటర్మీడియట్ చదివేటటువంటి కుమారుడు, ఒక 10th class చదివేటటువంటి ఒక పాప ఉన్నది. వాళ్ళు వాళ్ళ భార్యకి బతుకు తెరువు కోసం చనిపోయినటువంటి వ్యక్తి కోసం నష్టపరిహారం అడిగితే ఊరి నుంచి బహిష్కరించడం ఈ యొక్క కంప్యూటర్ కాలంలో కూడా ఎంత దౌర్భాగ్యమైనటువంటి సంఘటన అంటే అంత దౌర్భాగ్యమైనటువంటి సంఘటన. అంటే ఈ దేశంలో భారత రాజ్యాంగం నడుస్తుందా, మనువాదం నడుస్తూ ఉందా? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ యొక్క రాష్ట్రంలో నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ యొక్క నా నియోజకవర్గాన్ని మారుస్తానన్నారు. పవన్ కళ్యాణ్ గారు, నీ నియోజకవర్గం, నీ జనసేన కార్యకర్త చనిపోతే కనీసం పరామర్శించరావడానికి రాలేదంటే ఎంత కఠినమైన హృదయమో. ఇదా నువ్వు చేస్తానన్నది సామాజిక న్యాయం? పవన్ కళ్యాణ్ గారు, ఆ యొక్క కుటుంబాన్ని చూసావా? కేవలం పట్టలు కట్టుకొని జీవిస్తా ఉన్నారు. అదే మీ కాపు కులస్తుడు చనిపోతే పోయి నువ్వు ఎక్కడున్నా సరే పోయి పరామర్శించి లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ రోజు ఒక్క నిరుపేద కుటుంబానికి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఆ యొక్క చనిపోయినట్టు సురేష్ యొక్క భార్యకి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. వాళ్ళిద్దరు బిడ్డలు చదివించేటటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం ఆ యొక్క నిరుపేద కుటుంబానికి ఇల్లు కట్టించాలని చెప్పి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏమి మీ ఓటర్ కాదా? మీకు ఓట్లే లేదా? మా వాళ్ళు ఓట్లు అయిపోతే మీకు ఇంత మెజార్టీ వచ్చిందా పవన్ కళ్యాణ్ గారు? ఈ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పనిసరిగా కూడా ప్రభుత్వం న్యాయం చేయాలి. లేకపోయినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు అంబేద్కరైట్, ఒక మాజీ ఉద్యోగస్తుడు. అదేవిధంగా అంబేద్కర్ గారు పిలిస్తే తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఈ యొక్క దళిత జాతికి జరిగేటటువంటి అన్యాయం కోసం వచ్చినటువంటి వ్యక్తి మన యొక్క చెన్నకేశవరావు గారు న్యాయ పోరాటం సుప్రీంకోర్టులో కేసు వేశాడు. అలాంటి తప్పనిసరిగా ఇక్కడ జరగకపోతే పంచాయతీలు జరిగితే మేము పార్లమెంట్లో అయినా కూడా పరిష్కరించుకోవడానికి ముందుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you, thank you అండి.